ఓకే ఫ్రెండ్స్, మనం ఈ రోజు ఏంటంటే NSTI విద్యానగర్కి వచ్చాము. NSTI women's అన్నమాట. ఈ అంటే మనం గేట్ ఎంట్రన్స్ నుంచి రాగానే రైట్ సైడ్లో ఒక పింక్ బిల్డింగ్ ఉంటుంది. ఆల్రెడీ మనం వేరే వీడియోలో ఉంది. కాకపోతే ఇప్పుడు ఏంటంటే నా మెయిన్ థీమ్ ఏంటంటే మనము hostel చూపిద్దాం అనేసి. hostel ప్లస్ lunch వీళ్ళు ఎలా పెడుతున్నారు అందరికీ డౌట్ ఉంటుంది కదా. పిల్లలు అంటే 10th తర్వాత వచ్చే పిల్లలు కాబట్టి పేరెంట్స్కి ఒక బెంగ ఉంటుంది కదా, అరే మా పిల్లలకి ఎలాంటి lunch పెడతారో ఏంటో అని చెప్పేసి. ఇదైతే విమెన్స్ లోపలికి మనం వెళ్తున్నాం అనమాట. ఈ లోపలికి వెళ్ళిన తర్వాత మనకు రిసెప్షన్లో ఇన్ కేస్ మీకు ఏమైనా డౌట్స్ ఉంటే మీరు డైరెక్ట్ ఇక్కడికి రావచ్చు అని చూపించడానికి మళ్ళీ ఇదంతా చూపిస్తూ మనం కంటిన్యూషన్ hostel అండ్ lunch చూపిస్తా అనమాట. సో ఇది NSTI women అని రాసింది బ్లూ కలర్ లో. ఈ మధ్యన ఈ ఇంటీరియర్ అంతా చేంజ్ చేశారు. అంటే ఈ డ్రెస్సెస్ వేసి, అంటే టైలరింగ్ మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి ఎక్కడికి వెళ్ళినా బాయ్స్ అండ్ గర్ల్స్ ఎవరైనా కానీ ఈ కాస్ట్యూమ్ డిజైన్ అనేది, అంటే ఫ్యాషన్ డిజైనింగ్ అనేది చాలా మనకు ట్రెండింగ్ కాబట్టి సో ఈ వీడియో మనకు కొంత యూజ్ అవుతుంది. ప్లస్ ఇక్కడికి ఇది రిసెప్షన్ అన్నమాట. సో ఈ రిసెప్షన్కు వచ్చి మీకే డౌట్స్ ఉన్నా కానీ ఇక్కడ క్లారిఫై చేసుకోవచ్చు. ఎలా అప్లికేషన్ ఫామ్ పెట్టుకోవాలి, ఏ వెబ్సైట్లో వెళ్తుంది అనేది నేను వీడియోలో క్లియర్గా చెప్పాను. కాకపోతే మీకు ఇంకా డౌట్ అయితే డైరెక్ట్ వస్తే మీకు ఇంకా క్లియర్ అవుతుంది కదా, అందుకని చూపిస్తున్నాము. ఇలా మనం బయటికి వస్తున్నాం అనమాట. ఇప్పుడు hostel కి వెళ్తున్నాము. ఈ NSTI women's building నుంచి రైట్ సైడ్కి వస్తే ఇలా వెళ్ళొచ్చు. ఈ hostel కి వెళ్ళడానికి రెండు వేలు ఉంటాయి అన్నమాట, రెండు దారులు ఉంటవి. సో ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు ఇవన్నీ బిల్డింగ్స్ చూపిస్తున్నాను. చాలా టైం అప్పుడు వచ్చేసి ఆఫ్టర్నూన్ టైం కాబట్టి ఆ ఎండకు ఇలా లైటింగ్ కనబడుతుంది, అది మీరు ఎక్స్క్యూజ్ చేయండి. సో ఇది hostel అన్నమాట. ఇక్కడ నుంచి రైట్ సైడ్ లో మనకు ఒక ఎంట్రన్స్ ఉంటుంది, అలా రావచ్చు, మెయిన్ ఎంట్రన్స్ నుంచి రావచ్చు. ఇటు సైడ్ అంతా వాక్ చేయడానికి బయట వాళ్ళు కూడా వస్తారనమాట.
వీడియోలు బాగా చూస్తా. చూస్తారా? వీడియోలు చూడబట్టే మా అమ్మాయికి ఇలా క్లాస్లో వచ్చింది.
సో ఇక్కడ నాకు ఒక నా ఛానల్ అంటే చూస్తూ ఉంటుందట, మన వీడియోస్ చూస్తూ వాళ్ళ అమ్మాయిని జాయిన్ చేసిందట.
చూడబట్టే అప్లై చేసిన. సెకండ్ ఇప్పుడు ఏమి సెకండ్ ఇయర్ అయిపోయింది, ఒక దాంట్లో పోయింది మేడం.
సో తను మాట్లాడుతుంది, ఇంకెందుకులే అని చెప్పేసి పెట్టలేదు.
అన్నిట్లో మంచి మార్కులు వచ్చినాయి, తెలుగు రాదు ఆమెకు.
సో మాట్లాడుతూ తర్వాత మళ్ళీ మనం లోపలికి వెళ్ళామన్నమాట. ఇది ఎంట్రన్స్. hostel and lunch అమ్మాయిలకు మాత్రం ఇక్కడ అనమాట. అంటే బాయ్స్ కి వచ్చేసి మళ్ళీ వేరే చోటు ఉంటుంది. సో ఇంకా మీకు ఏమైనా కావాలి అనుకుంటే అది కూడా మనం కవర్ చేద్దాము, కమెంట్ పెట్టండి మీరు. సో ఇది ఎంట్రన్స్ అన్నమాట. ఇలా వెళ్తున్నాము, అందరు వస్తున్నారు చూడండి. అమ్మాయిలకు ఈ hostel మాత్రం చాలా బాగుంది. ఇది first gate, next main gate ఉంటుంది. ఈ గేట్ నుంచి కూడా మనం hostel కి రావచ్చు అన్నమాట.
ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాము. బిల్డింగ్ అయితే చాలా క్లీన్గా పెట్టారండి. అంటే hostel సెంట్రల్ గవర్నమెంట్ది, మొత్తానికి అయితే గవర్నమెంట్ది కదా, ఎలా ఉంటుందో అని ప్రతి ఒక్కరు అనుకోవచ్చు. అలా అనుకోవడానికి లేదు. ఈ మధ్యన ఫ్యాషన్ డిజైనింగ్ గురించి మనకు చాలా కమెంట్స్ వస్తున్నవి. అంటే మేము ఆల్రెడీ డిగ్రీ చేసి ఉన్నాము, ఇంజనీరింగ్ చేసాము, కానీ చెయ్యాలని ఉంది, ఐటీఐ ఎక్కడ చేయాలి అని వాళ్ళు డౌట్ అంటే కమెంట్స్లో చెప్తున్నారనమాట. నేను అది కూడా ఈజీగా అంటే ఇప్పుడు మనకు ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఐటీఐ ఉంటుందండి. ఇది అన్నమాట ఎంట్రన్స్. లంచ్ చేయడానికి లోపలికి వెళ్తున్నాం ఇప్పుడు. ఇక్కడ లంచ్ చేయొచ్చు. మనకు టైమింగ్స్ కూడా నేను చూపిస్తాను. చూడండి, బిల్డింగ్ లోపలికి వెళ్తుంటే ఎంత క్లీన్గా పెట్టారో, అంత బాగా మెయింటైన్ చేస్తున్నారు అనే దానికి అందరికీ తెలియాలి కాబట్టి, అఫ్కోర్స్ నాకైతే తెలుసు, అందరికీ తెలియాలి కాబట్టి నేను ఈ వీడియోలో అంత క్లియర్గా చూపిస్తున్నాము. ఇది ముందు హాల్ అన్నమాట. ఇక్కడ నుంచి పిల్లలు లోపలికి వెళ్తే వాళ్లకు లంచ్ చేయడానికి ఒక బెంచెస్ లాగా వేశారు. సో అక్కడ అన్నమాట. ఇది వచ్చేసి టైమింగ్స్ ఉన్నవి, మీరు ఇక్కడ టైమింగ్స్ కూడా చూసుకోవచ్చు అన్నమాట. ఇవన్నీ క్లియర్గా చెప్తే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. బ్రేక్ఫాస్ట్ 7:30, 8:30 చూడండి. Lunch 1 to 1:30, dinner 6:30 to 7:30 అనమాట. సో ఇలా పెట్టేస్తారు ఇక్కడ. వీళ్ళంతా చేసి వస్తున్నారు. ఇప్పుడు మనం లోపలికి వెళ్తున్నాం. మీరు ఇందులో జాయిన్ అవ్వాలంటే ఐటీఐ మ్యాండేటరీ కాబట్టి మీరు ఐటీఐ చేయాలి అని ఈ మధ్యన 2-3 కమెంట్స్ వచ్చాయి. ఏంటంటే ఎలా చేయాలి, ఎక్కడ చేయాలి అని చెప్పేసి. ఆర్టీసీ క్రాస్ రోడ్లో ఐటీఐ కాలేజ్ ఉందంటే అందులో మీరు వెళ్ళి జాయిన్ అవ్వచ్చు. దాని తర్వాత ఇందులో చేయొచ్చు అనమాట. పిల్లలందరూ చేస్తూ వెళ్తున్నారు అనమాట. లంచ్ అంతా చేస్తున్నారు. ఆల్మోస్ట్ అయిపోయింది నేను వెళ్ళేసరికి. సో అయినా ఇంకా ఉన్నారు పిల్లలు. సో నేను వాళ్ళతో కూడా మాట్లాడిస్తాను. చాలా బాగా పెడుతున్నారు. లంచ్ అనేది స్పాన్సర్ చేస్తున్నారు కదా, సో ఈసీఎల్ నుంచి వాళ్ళు స్పాన్సర్ చేస్తున్నారు. మిగతా బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ డిన్నర్ మాత్రము మీరు క్యాంటీన్లో తీసుకోవచ్చు, లేదు అంటే మనకు బయటికి వెళ్ళి తీసుకోవచ్చు అనమాట. అంటే పర్చేజ్ చేయాలి దానికి మాత్రము, బ్రేక్ఫాస్ట్ అండ్ డిన్నర్ కోసము. సో ఈ లంచ్ మాత్రం ఇది స్పాన్సర్ చేసిందే పిల్లల కోసము. వాళ్ళ ఉద్దేశం ఏంటంటే మన కంపెనీస్ నుంచి వాళ్ళ ద్వారా పిల్లలకు కొంత హెల్ప్ అవ్వాలి అనే ఉద్దేశంతోనే డొనేట్ చేస్తున్నట్టు అన్నమాట. సో ఇదంతా లైన్లో కూర్చొని హాయిగా తినేసి వెళ్తున్నారు. ఎక్కడ చూసినా మన నార్త్ ఇండియన్సే కనిపిస్తున్నారు. ఇంకా ఈ వీడియోలో కాదు, ఏ వీడియోలోనే నేను చెప్తూనే ఉంటాను, మన తెలుగు వాళ్ళు వస్తే బాగుంటుంది, లైఫ్ సెటిల్ అవ్వచ్చు అనేది నేను పదే పదే చెప్తున్నాను. ఇక్కడ వాటర్ ఉంటుంది, drinking water and hand wash అన్నమాట. మనం లంచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ వాష్ అండ్ ప్లేట్స్ కడుక్కోవడానికి ఇక్కడ అనమాట. అంటే ప్రతిదీ చాలా క్లీన్గా మెయింటైన్ చేస్తున్నాను, స్పెసిఫిక్గా నేను చూపిస్తున్నాను. సో ఇలా అన్నమాట లైన్లో కూర్చున్నాను. నా అమ్మాయితో కూడా మాట్లాడిస్తాను, అక్కడ ఉన్న పిల్లలతో మాట్లాడిస్తాను, తెలుగు వాళ్ళతో మాట్లాడిస్తాను అనమాట.
ఇక అంటే ఎక్కడ చూసినా అమ్మాయిలు నార్త్ ఇండియన్సే కనిపిస్తున్నారు, కానీ మన తెలుగు ఛానల్ కాబట్టి చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, మనం ఇప్పుడు అంతా లంచ్ చూపిద్దామని వచ్చాం కదా. NSTI లో మన అన్ని వీడియోస్ ఉన్నవి, మీరు చూడని వాళ్ళు ఉంటే తప్పకుండా చూడండి. అసలు మనం లంచ్ చేసేది ఎప్పుడు కూడా మనం పెట్టలేదు. సో ఇప్పుడు లంచ్ హాల్ కి వచ్చామన్నమాట. అమ్మాయిల లంచ్ అంటే హాల్ కి వచ్చాము. సో ఒక్కసారి చూడండి, అమ్మాయితో మనం ఎక్స్పీరియన్స్ ఏంటో చెప్పిద్దాం. చెప్పండి, మీరు ఎక్కడి నుండి వచ్చారు?
లోకల్ హైదరాబాద్.
హైదరాబాద్. ఏం పేరమ్మా?
గాయత్రి.
గాయత్రి. ఏంటి ఇప్పుడు మీరు ఏ ట్రేడ్ తీసుకున్నారు?
IT.
IT తీసుకున్నారనమాట. సో అంటే 10th తర్వాత ఎలా?
BSc.
ఓహోహోహో, ఆహా, BSc complete అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ ఇందులో ఎందుకంటే ఇది సెంట్రల్ గవర్నమెంట్ కాబట్టి మనకు సర్టిఫికెట్ అనేది సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వస్తుంది కాబట్టి ఇందులో మళ్ళీ BSc అయిపోయిన తర్వాత జాయిన్ అయింది అమ్మాయి. సో ఏంటమ్మా, ఎప్పుడు జాయిన్ అయ్యారు, ఎన్ని రోజులు అవుతుంది?
ఫస్ట్.
ఇది ఈ రోజు ఫస్ట్ డే అన్నమాట. కొత్తగా వచ్చారు ఈ బ్యాచ్, ఇప్పుడు ఈ రోజు వచ్చారు. సో వాళ్ళ గురించి మీకు భోజనం ఎలా ఉంది చెప్పండి. ఇది ఇప్పుడు స్పాన్సర్ చేస్తారు కదండి, సో ECI నుంచి స్పాన్సర్స్ అనుకుంటా వీళ్ళు. కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా తెలియదు కానీ మన స్పాన్సర్ ఫుడ్ అన్నమాట. సో లంచ్ ఇస్తున్నారు, బ్రేక్ఫాస్ట్ కూడా ఇస్తాము, ప్లస్ డిన్నర్ కూడా ఇస్తామని చెప్తున్నారు. నేను ప్రతి వీడియోలో ఇది చెప్తానే ఉన్నాను. లంచ్ ఎక్స్పీరియన్స్ ఏంటో చూద్దాం. ఎలా ఉంది చెప్పమ్మా?
చాలా బాగుంది.
చాలా బాగుంది. ఓకే, మీరు ఇక్కడ హైదరాబాద్ కాబట్టి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ చేసి వస్తారు.
అవును.
బ్రేక్ఫాస్ట్ చేసేసి ఇక్కడ లంచ్ చేస్తున్నారు. లంచ్ బాగుంది. ఏమి ఇచ్చారు ఈరోజు?
ఆలు
క్యాబేజ్ కర్రీ,
క్యాబేజ్ కాదు, ఏమంటారు, శనగలు, పప్పు, చపాతి, అన్నం.
శనగలు. అంటే రోటీ, రోటీ కూడా, రోటీ ఇచ్చారు.
యా,
నేను చూసాను, క్యాబేజ్ అండ్ శనగలు వేసిన కర్రీ ఉంది, ప్లస్ పప్పు కూడా ఉంది అన్నమాట. చాలా బాగుంది. సో వీళ్ళ ఎక్స్పీరియన్స్, సో అందరూ చాలా వరకు హిందీ వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళతో కూడా తర్వాత మాట్లాడిద్దాం. ఈ అమ్మాయి తెలుగు హైదరాబాద్ అమ్మాయి. సో ఆమె BSc చేసిన తర్వాత ఇందులోకి వచ్చిందంటే ఒక్కసారి మీరు నోటీస్ చేయండి. తప్పకుండా మీరు వచ్చి ఇందులో జాయిన్ అవ్వండి. చాలా చాలా బాగుంటుంది. మీకు సెంట్రల్ గవర్నమెంట్ సర్టిఫికెట్ వస్తుంది. ఎన్ని ఇప్పుడు ఎన్ని 2 years course, 1 year, 2 years course అన్నమాట ఇప్పుడు అమ్మాయి చేసేది.
2 years.
సో దీనికి ఎంట్రన్స్ రాసారా, ఏం రాసారా, ఎలా రాసారు?
ఏం లేదు, జస్ట్ 10th certificate ఇస్తారు అంతే.
అంతే, దాంతో తీసుకొని తీసేసుకున్నారు. సో మీరు హ్యాపీగా వచ్చి జాయిన్ అవ్వచ్చు. ఇది లంచ్ కు సంబంధించింది అనమాట వీడియో. నెక్స్ట్ ఇప్పుడు నేను టైలరింగ్ చేద్దామని వచ్చాను, చూద్దాం. Thank you. Okay friends, మనం ఏంటంటే ఇప్పుడు నేను hostel చూపించాను, ప్లస్ NSTI total గా మళ్ళీ చూపించాను. ఈ రోజు వచ్చేసి న్యూ బ్యాచ్ అన్నమాట. అందరు కొత్త పిల్లలు వచ్చారు, ఒక యాంగ్జైటీతో ఉన్నారు అందరూ, ఒక ఎక్స్పెరిమెంట్ చేసినట్టు ఫీల్ అవుతున్నారు. సో వీళ్ళేంటి అసలు మనం ఎలా జాయిన్ అయ్యారు అనేది మనం క్లియర్ గా తెలుసుకుందాం. చెప్పండి.
మ్యామ్, నా పేరు అబ్దుల్ రెహమాన్.
ఓకే.
నేను జీడిమెట్ల నుంచి వస్తున్నాను. నేను నా జాబ్ చేసేవాడిని ఇలా యుఎస్ బేస్ కంపెనీతో. సో అది క్లోజ్ అయిపోయింది సడన్ గా.
ఓహో.
సో అప్పటి నుంచి నేను సెర్చ్ చేసిన, అంటే ఏదైనా లో ప్రైస్ లో ఎక్కడైనా ఇన్స్టిట్యూట్ లో నేర్పిస్తారా నేర్పారా. సో అలా సెర్చింగ్ చేసినప్పుడు యూట్యూబ్ వీడియోస్ లో ఇలా వచ్చింది, NSTI అని ఒక ఇన్స్టిట్యూట్ ఉంది. సో ఆ ఇన్స్టిట్యూట్ లో మనకి 10th base మీద దొరుకుతుంది అంటే, ఇంకా సెర్చ్ చేసినప్పుడు మీది పార్ట్ 1 వీడియో అని వచ్చింది.
ఓకే.
ఈ ఉమెన్స్ the కాదు, మెయిన్ NSTI వచ్చింది.
ఓకే.
సో అది వచ్చినప్పుడు చూసినప్పుడు మళ్ళీ మీరు కొన్ని ఫ్యూ డేస్ తర్వాత ఇంకో వీడియో పెట్టారు, అది దీనిదే ఆర్కిటెక్చర్ తో ఒక స్టూడెంట్ తో మాట్లాడారు. సో అప్పుడు మీరు ప్రతిసారి చెప్పేది ఒకటే ఏంటంటే 10th కావాలి మీకు, 10th తోనే మీరు జాయిన్ అవ్వచ్చు. సో అలానే నేను కూడా మ్యామ్ చెప్తారు కరెక్టే. ఫస్ట్ వచ్చి ఇక్కడ రిసెప్షన్ లో మీరు అడగచ్చు, కావాలంటే తెలుసుకోవచ్చు అన్నారు. నేను ఫస్ట్ అదే చేశాను, ఫస్ట్ తెలుసుకున్నాను.
నైస్.
ఎందుకంటే డైరెక్ట్ గా వచ్చి అప్లై చేయడం కన్నా ఒకసారి తెలుసుకున్నాను. మళ్ళీ మీరు అది కూడా చెప్పారు కదా, ఆన్లైన్ ఫామ్ అని ఒకటి ఉంటది, ఆ ఆన్లైన్ ఫామ్ లో మీరు ఫిల్ అప్ చేయాలంట. దీనికి ఒక పోర్టల్ ఒక టైం అనేది వస్తుంది, ఆ టైం తర్వాత మళ్ళీ క్లోజ్ అయిపోతుంది మీకు అడ్మిషన్, ఆన్లైన్ అడ్మిషన్. అంటే మీరు వీడియో నార్మల్ గా చూడలేదు, ఇయర్ ఫోన్ పెట్టుకొని క్లారిటీగా చూశారు.
ఓ చూడండి.
సో ఎందుకంటే ఇదే క్యాజువల్ గా మనం ఏం చేయలేం కదా మ్యామ్. ఇప్పుడు డిగ్రీ చేద్దాం అంటే మినిమం 30,000 అడుగుతున్నారు పర్ ఇయర్ కి.
అంతే కదా మరి.
సో నేను అది అఫోర్డ్ చేయలేకపోయా. సో ఇది బెస్ట్ అనిపించింది. సో ఉన్న మనీని సేవ్ చేసేసి దాన్ని వేస్ట్ చేయకుండా ఆ మనీని ఇక్కడ ఫీజుగా ఇన్వెస్ట్ చేసా.
ఓకే.
అప్పుడు ఆమె ఎంత అయిపోయింది 3,000, నాకు కూడా అంతే పడింది.
చూసారండి, అంటే మన వీడియోస్ ద్వారా వీళ్ళంతా జాయిన్ అయిన పిల్లలు అనమాట. నేనేంటి, మన తెలుగు వాళ్ళు ముందుకొచ్చి మన తెలుగు వాళ్ళు ముందు జాయిన్ అవ్వాలి, మన తెలుగు అంటే తెలంగాణ ఆంధ్ర రెండు రాష్ట్రాల నుంచి వచ్చి జాయిన్ అవ్వాలనేదే ఇది నా మోటో అన్నమాట. తప్పకుండా రండి. ఈ పిల్లలంతా మన వీడియో చూసి జాయిన్ అయిన వాళ్ళే, చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే మన వీడియో నుంచి ఒక్కరు జాయిన్ అయినా నాకు చాలా హ్యాపీ అండి. సో ఇక్కడ ఎవరు చూసినా పిల్లలు అడుగుతూనే ఉన్నారు, మేము మీ వీడియో చూసే వచ్చామని. ఎందుకంటే ఈ రోజు ఫ్రెషర్స్ అన్నమాట, ఫస్ట్ డే క్లాస్ వాళ్ళకి. సో ఇది అన్నమాట. ఇంకొక